ఉప్పల్ పోలీస్ స్టేషన్ పరిధి హైదరాబాద్ వరంగల్ జాతీయ రహదారి గాంధీనగర్ వద్ద ఉన్న భగవాన్ మెడికల్ అండ్ జనరల్ స్టోర్ లో జరిగిన సంఘటన. మెడికల్ షాప్ కి మెడిసిన్ కోసం వచ్చి మందుల పేరు చెప్పడంతో మందులు తీసే క్రమంలో మొబైల్ దొంగిలించి బైక్ పక్కకు పెట్టి వస్తా అని చెప్పి మొబైల్ తో పారిపోయిన దొంగ. మొబైల్ కనిపించకపోవడంతో సీసీటీవీ ద్వారా వెతికిన బాధితురాలు. మొబైల్ దొంగిలించి వెళ్లిన దృశ్యం సీసీటీవీలో రికార్డు. ఉప్పల్ పిఎస్ లో బాధితురాలు ఫిర్యాదు. ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న ఉప్పల్ పోలీసులు.